రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖముల నొసిగే సీతారామ కథను వినరయ్యా. అయోధ్యా నగరానికి రాజు దశరథ మహారాజు, ఆ రాజుకు రాణులు మూవురు కౌసల్య సుమిత్ర కైకేయి. నోము ఫలములై వారికి కలిగిరి కొమరులు నల్వురు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఆ రామకథను వినరయ్యా, ఇహ పరసుఖముల నొసగే సీతారామ కథను వినరయ్యా. గడియ ఏని రఘురాముని విడిచి గడుపలేని ఆ భూజాని, కౌశికయాగము కాచిరమ్మని, కౌశికయాగము కాచిరమ్మని పలికెను నీరద శామునిని. రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా. తాటకి దునిమి జన్నముగాచి తపసుల దీవెన తలదాల్చి, జనకుని యాగము చూచునే పమ్మున, జనకుని యాగము చూచునే పమ్మున చనియను మిథిలకు దాశరథి. రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా. మదన కోటి సుకుమారుని గనుగొని మిథిలకు మిథిలై మురసినది, ధరణి జమతిలో మెరిసిన మోదము. ఆ ఆ ధరణి జమతిలో మెరసిన మోదము కన్నుల వెన్నెల వీచినది. రామకథను వినరయ్యా, సీతారామ కథను వినరయ్యా. హరుని విల్లు రఘునాథుడు చేగొని ఎక్కిడ ఫెల ఫెల విరిగినది, కలకలలాడే సీతారాముల ఆ కలకలలాడే సీతారాముల ఆ కలకలలాడే సీతారాముల ఆ కలకలలాడే సీతారాముల కన్నులు కరములు కలిసినవి రామ కథను వినరయ్యా. ఇహ పర సుఖముల నొసగే సీతారామ కథను వినరయ్యా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.